ttd చే శ్రీ స్వామి హతీరాం బావాజీ ఆలయాలను గిరిజన తాండాలో నిర్మించి ttd పాలక మండలిలో సభ్యులుగా తమకు చోటు కల్పించాలని స్వామి హతీరాం బావాజీ పరిరక్షణ committee general secretary Shivanayak demand చేశారు. Tirupati press club లో సోమవారం మీడియా సమావేశంలో ఆయన కమిటీ సభ్యులతో కలిసి శివానాయక్ మాట్లాడుతూ, సాక్షాత్తు ఆ దేవదేవుడు srivari తో పాచికలాడిన హతీరాంజీ ఆలయాన్ని 596 సంవత్సరాలైనా నిర్మించకపోవడం బాధాకరమని అన్నారు. ఆ దేవదేవుడు కొలువై ఉన్న ఆనంద నిలయం పక్కనే ఉన్న హతీరాం బావాజీ ఆలయం నందు పూజలు, తీర్థ ప్రసాదాలు, కనీసం పూలమాల కూడా వేయలేని దుస్థితిలో ttd ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. హతీరాంజీ భూములకు రక్షణ లేకుండా పోయిందని దుయ్యబట్టారు. బావాజీ భూములకు పరిరక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
తరచుగా తలుచుకుండే భక్తాదులకి అన్యాయం జరుగుతుంది. గతంలో కూడా ఎన్నో తపాలుగా ప్రెస్లో కావచ్చు, ఇతర ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వానికి కూడా కావచ్చు కలవడం జరిగింది. అయినా కూడా మఠానికి సంబంధించిన ఎన్నో కోట్ల ఆస్తులు ఉన్నా కూడా ఈరోజు హతిరాం బావాజీ ఆలయం నిర్మాణం చేయకపోవడం, దానితో పాటు బంజారాలకి అక్కడ ttdలో కావచ్చు, ttd పాలక మండలిలో కావచ్చు, హతిరాం బావాజీ బోర్డు మెంబర్లో కావచ్చు, ఎక్కడ కూడా స్థానాన్ని ఇవ్వకపోవడం చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా tirupati పరిధిలో ఉన్నటువంటి బంజారాలకి హతిరాం బావాజీ యొక్క తరచు అక్కడ వెళ్ళి ఉండడానికి కూడా సదుపాయం లేకపోవడం చాలా బాధాకరం. బంజారాల ఆరాధ్య దైవంగా తలుచుకోవడమే మా తప్పుగా ఈరోజు ఉంది. కాబట్టి మేము ఈ ప్రెస్ ద్వారా ప్రభుత్వానికి వేడుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి వివిధ రంగ పార్టీలకి, cpi party కావచ్చు, టీడీపీ పార్టీ కావచ్చు, సిపిఐ, bjp, జనసేన, వైఎస్ఆర్సీపీ ఇతర నాయకులు కూడా ఈ బంజారాల ఆరాధ్య దైవాన్ని కాపాడేదానికి ముందుకు వచ్చి అన్ని రంగాలలో బంజారాలకి ఒక మంచి స్థానాన్ని కల్పించాలనేసి కోరుకుంటున్నాము.